నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్తే గురుగారు.
నమస్తే స్వప్న గారు. నమస్తే
గురుగారు. ఇప్పుడు జనరల్గా ఎవరైనా కూడా ఎంత కష్టపడినా డబ్బుల కోసమే కదా. అల్టిమేట్గా ఏంటంటే డబ్బులు వద్దు వద్దు అంటారు, కానీ ఆ డబ్బులు ఉంటేనే మనకి సంతోషమైన లేకపోతే మనశ్శాంతి అయినా అన్ని డబ్బులతోనే లింక్ అయి ఉంటున్నాయి ఈ కాలంలో మెయిన్గా.
అవును,
అలాంటప్పుడు ఆ డబ్బులు నిలవాలి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ నెంబర్ ఉంటే మనకి లక్కీగా చెప్పచ్చు అన్నది కొంచెం క్లియర్గా చెప్తారా?
ఎస్ మేడం, న్యూమరాలజీ ప్రతి పాయింట్ని కవర్ చేసింది. ఒక మానవ జీవితానికి సంబంధించిన అన్ని డీకోడ్స్ని కవర్ చేసిన శాస్త్రం న్యూమరాలజీ.
ఓకే ఓకే
ఎందుకంటే దీంట్లో అన్ని నెంబర్సే. నెంబర్స్ అంటే ఏంది?
అవును అవును,
డబ్బులే కదా. సో డబ్బుల మీద ఇప్పుడు ముద్ర ఏముంటుంది? కరెన్సీ నోట్స్ మీద నెంబర్సే ఉంటాయి కదా.
నెంబర్సే ఉంటాయి, నెంబర్సే ఉంటాయి.
సో ఇప్పుడు న్యూమరాలజీ ఏమంటుంది అంటే ఈ ప్రపంచం మొత్తం నెంబర్స్తో నిండిపోయి ఉన్నది, దాంట్లో నీ నెంబర్ కూడా ఉంటుంది.
ఓకే ఓ
ఆ నెంబర్ని నువ్వు పట్టుకోవాలి, అప్పుడే నీకు ఏది కావాలో అది వస్తుంది.
ఓకే
దీంట్లో అన్నిటికీ ఉంది. మామూలుగా హెల్త్కి ఉంది అంటే అష్టైశ్వర్యాలు, ఆనందాలు, డబ్బులు, బంగారం, వెండి, దీనికి సంబంధించిన నెంబర్లు ఉన్నాయి దీంట్లో న్యూమరాలజీలో.
ఓకే ఆహా
ఎస్, తర్వాత ప్రాపర్టీ కావాలి, నాకు ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, షాపింగ్ కాంప్లెక్సెస్ కావాలి, అపార్ట్మెంట్స్ కావాలి, దానికి నెంబర్స్ ఉన్నాయి.
ఓకే
ఓకే, తర్వాత రిలేషన్షిప్ కావాలి.
అవును
ఇవాళ రేపు రిలేషన్ మీద అసలు అండర్స్టాండింగ్ లేదు ఎవరికి.
అవును అవును
సో వట్టిగానే ఫెయిల్ అవుతున్నాయి. సో లవ్ అంటారు, గివ్ అంటారు, అదంటారు, ఇదంటారు, మళ్ళీ బ్రేకప్ అంటారు.
అవును
సో ఇలాంటి రిలేషన్స్ కూడా ఏ నెంబర్లు కావాలి.
ఓకే
తర్వాత మీకు కెరీర్, మీరు చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతి పొందాలంటే కూడా ఏ నెంబర్స్ ఉండాలి.
అవును అవును
సో ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించిన అంత కనెక్టివిటీని చూపించే శాస్త్రం numerology.
Okay
It is a great madam. ఎందుకంటే తొమ్మిది నెంబర్లు, ఈ తొమ్మిది నెంబర్లు ఏవైతే ఉన్నాయో యూనివర్స్లో, ఇవే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని డీకోడ్ చేసే నెంబర్స్ అన్నమాట.
అవును ఓకే
సో వీటిని మనం చూజ్ చేసుకొని దాంట్లో అసలు మన నెంబర్ ఉందా లేదా ఇది చెక్ చేసుకునేది న్యూమరాలజీ జన్మకుండల రిపోర్ట్ మేము ఇచ్చేది.
అవును ఓకే అవును
దాంట్లో అన్నీ తెలిసిపోతాయి మీకు. సో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం ఆరు జన్మకుండల రిపోర్ట్ ఇస్తున్నాం.
okay okay okay
దీంట్లో ఎవ్రీథింగ్ will be there. మీకు అసలు ఏముంది ఏం లేదని తెలుసుకునే శాస్త్రం న్యూమరాలజీకి సంబంధించిన అన్ని వివరాలు ఉంటాయి.
okay okay గురుగారు.
మీరు దాన్ని తీసుకోవచ్చు అద్భుతంగా. ఎస్, ఇప్పుడు మీరు అడిగిన పాయింట్, మనం ఎప్పుడు అంటే కిరణ్ టీవీ ద్వారా మీరు ఎప్పుడు కూడా డబ్బులు డబ్బులు అని అంటారు, మీ ఆడియన్స్కి డబ్బులు ఎలా వేయాలని.
<laughs> అంతే కదా గురుగారు.
ఎస్, సో సింపుల్గా మీరు తెలుసుకోవచ్చు. నేను చాలాసార్లు ఐదు నిమిషాలు మీ జన్మకుండల రిపోర్ట్ ఎలా వేసుకోవాలనేది కూడా నేను చేశాను, చాలాసార్లు చెప్పి చూపించాను.
ఓకే ఓకే
మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎప్పుడైనా కూడా మన డేట్లో డేట్లో రెండు నెంబర్లు ఉంటాయి, మంత్లో రెండు నెంబర్లు ఉంటాయి, ఇయర్లో నాలుగు నెంబర్లు ఉంటాయి.
ఓకే ఓకే
అంటే టోటల్ వచ్చి మనకి ఎనిమిది నెంబర్లు ఉంటాయి మన జీవనం, మన మనం జన్మించిన డేట్లో.
అవును
సో ఈ ఎనిమిది నెంబర్లలో మనకున్న యూనివర్సల్ నెంబర్స్ ఏంటి? తొమ్మిది.
అవును
మనకు ఆల్రెడీ అవైలబుల్ ఉండాల్సిన నెంబర్ ఎనిమిది.
అవును.
ఈ ఎనిమిది దగ్గర ఏమైనా డబల్ సార్ వచ్చినా లేదా సున్నాలు వచ్చినా అక్కడ మనకి నెంబర్లు మిస్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే నెంబర్ అంటే ఏంది ఇక్కడ మనకి? గ్రహం, ప్లానెట్.
ఓ.
సో వన్ అంటే సూర్యుడు, రెండు అంటే చంద్రుడు, ఇలా ఏ అయితే మనం డికోడ్ చేసుకొని పెట్టుకున్నామో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎప్పుడైనా ఈ డేట్లు మిస్ అయినప్పుడు అవి డేట్లు కాదు గ్రహాలు అనుకోవాలి.
ఓకే.
ఆ గ్రహాలకు సంబంధించిన పరిస్థితి మీ దగ్గర మిస్ అయిపోతూ ఉంటుంది.
ఓ ఆహా!
దాన్ని మనం ఏం చేస్తాం? రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి. సో ఏదైనా వస్తువు లేదు మన దగ్గర, దాన్ని ఏం చేస్తాం?
అవును.
మళ్ళీ కొనుక్కొని దానిలో ఇప్పుడు మనకి మొబైల్ తీసుకుందాం మేడం, ఖచ్చితంగా వేసుకోవాలి.
కావాలి అంతే, అవసరం అన్నప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాం. అవును.
ఇప్పుడు మనకు మొబైల్ ఉంది, దాంట్లో మనం ఏదో చేయాలి, ఎవరికి పేమెంట్ చేయాలో మనకు తెలియదు, గేట్వే మనకు గేట్వే గురించి తెలియదు.
అవును.
సో ప్లే స్టోర్కి వెళ్ళిపోయి ఫోన్పే డౌన్లోడ్ చేసుకుని అందులో నుంచి మనం పేమెంట్ చేయొచ్చు.
అవును.
That's it. అంటే మనకు ఫోన్పే లేదు, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాలేషన్ చేసుకున్నాం.
అంతే. అవును.
మన నెంబర్స్ కూడా ఏదైతే మన లైఫ్ స్టైల్లో నెంబర్స్ మిస్ అవుతున్నాయో వాటిని డౌన్లోడ్ చేసుకొని రీఇన్స్టాలేషన్ చేసుకొని మళ్ళీ యాక్టివేట్ చేసుకోవాలి. ఆ గ్రహం యాక్టివేట్ అవుతుంది మన దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగిన ప్రశ్నకి మీ జన్మ సంఖ్యలో నాలుగో నెంబర్, ఐదో నెంబర్, ఆరో నెంబర్ ఉన్నాయా ఒకసారి చూసుకోండి.
ఓకే. ఓకే.
ఆడియన్స్ కూడా మీరు ఒకసారి ఇలాంటి ఇలాంటి వీడియోస్ చూస్తున్నప్పుడు పెన్ను పేపర్ పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. పెట్టుకుంటే మంచి క్లారిటీ వస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే రాసుకోవటానికి, అప్పుడప్పుడు ఎతకడానికి, అంటే మీరు హోల్డ్ చేసుకొని ఎత్తుకోవాలి.
డెఫినెట్.
మళ్ళీ పెన్ను పేపర్ పెట్టుకున్నారనుకోండి, మీ డేట్ వేసుకోండి, వెంటనే డేట్ వేస్తే అలా నెంబర్లు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
అవును. అదే. వచ్చేస్తాయి.
నెంబర్లు మీకు తెలవని కావు, చిన్నప్పటి వాళ్ళని చదువుకున్నాయి వన్ టూ త్రీ ఫోర్ నుంచి, రైట్?
అవును. <chuckles>
తర్వాత మనకి యూనివర్సల్ ఉంది అంతా తొమ్మిది నెంబర్లే, ఉన్న లక్ష నెంబర్లు మనకు లేవు.
అవును.
తర్వాత అన్ని మనం యాడ్ చేస్తే వచ్చే నెంబర్లు, రైట్?
అవును.
తొమ్మిదికి ఒకటి ప్లస్ చేస్తే పది అవుతుంది.
అవును.
పది మన నెంబర్ కాదు యాక్చువల్గా, it is adding number, అంటే దీన్ని క్యుములేటివ్ నెంబర్ అంటారు దీన్ని.
అవును.
కాబట్టి మనం అది నెంబర్ కాదు, మనకు ఒకటి నుంచి తొమ్మిది వరకే మన నెంబర్లు. తర్వాత ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, మీ డేట్లో రెండు నెంబర్లు ఉంటాయి, నెలలో రెండు ఉంటాయి, ఓకే.
అవును.
తర్వాత ఇయర్లో నాలుగు నెంబర్లు ఉంటాయి. కాబట్టి మనం వీటిని డీకోడ్ చేసుకున్నప్పుడు యాక్చువల్గా మనకి ఏ నెంబర్లు ఉన్నాయో ఈజీగా తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ మీ బర్త్ డేట్ డీకోడ్ చేద్దాం, ఓకే.
అవును. ఓకే.
సో వేరేటోళ్ళు చేస్తే ఇబ్బంది పడతారు మనల్ని, కాబట్టి మీదే చేద్దాం, మీరు మా స్వప్న కాబట్టి.
ఓకే.
సో మీరేం ఫీల్ కారు కదా.
అహా! లేదు.
జన్మకుండల రిపోర్ట్ సింపుల్, తొమ్మిది బాక్సులు వేయండి.
ఓకే.
నేను చాలాసార్లు చెప్పాను, మీకు జన్మకుండల రిపోర్టు తయారు చేసుకోవాలంటే చాలా ఈజీ, ఓకే. నైన్ బాక్సెస్ వేయండి. ఈ నైన్ బాక్సెస్ ఏంటి? చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క స్లాట్, ఒక్కొక్క నెంబర్ వచ్చి ఒక్కొక్క స్లాట్, అంటే ఒక గ్రహం కూర్చునే ప్లేస్ అంటారు దీన్నే.
ఓకే.
మనం ఇంగ్లీష్లో ఆర్బిటాల్ అంటారు.
Okay.
Orbital where planets runs, ఎక్కడైతే ప్లానెట్స్ తిరుగుతుంటాయో దాన్ని మనం ఆర్బిటాల్ అంటాం.
okay. అవును.
ఈ తొమ్మిది నెంబర్లు కూడా ప్లానెట్స్ తిరిగేవి అని అర్థం, ఓకే.
ఓకే. ఆ!
ఇక్కడ మనకి ఏముంటుంది? ఇక్కడ రాహు ఉంటాడు నాలుగో నెంబర్ వెరీ స్టార్టింగ్లో, పక్కనే కుజుడు ఉంటాడు తొమ్మిదో నెంబర్, ఇటు పక్కన చంద్రుడు ఉంటాడు రెండో నెంబర్, ఓకే.
ఓహ్!
ఇక్కడ మూడు ఉంటుంది బృహస్పతి, లక్కీ అంటారు దీన్ని, ఇది కంపల్సరీ ఉండాలి మన లైఫ్లో. తర్వాత ఐదో నెంబర్ అందరికీ సెంటర్లో ఉంటుంది, దీన్ని అందుకే సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అంటారు, ఐదో నెంబర్.
ఓకే. ఓకే.
ఇంకొక వార్డు ఏంటంటే దీనికి five is a business, that's it.
Okay.
ఐదు పద్నాలుగు ఇరవై మూడులో ఎవరైనా జన్మించారంటే వీళ్ళు వ్యాపారమే చేయాలి. ఇక్కడ ఉద్యోగం చేస్తే మీరు గొడ్డు చాకరీ చేసినట్టే.
Okay. ఓ
ఎక్కడైనా చేస్తున్నారనుకోండి మీ జీవితాంతం అలాగే నలిగిపోతారు తప్ప ముందుకు రాలేరు.
okay.
ఏదైనా చిన్న వ్యాపారం చేయండి, మీకు అంచెలంచెలుగా అది అభివృద్ధి చెంది మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, కోటేశ్వర్లు అయిపోతారు, బాగా డెవలప్ అవుతారు.
Okay. బాగా డెవలప్ అవుతారు.
అంటే గ్రోత్ కావాలంటే నీకు ప్లాట్ఫామ్ కావాలి. నువ్వు ప్లాట్ఫామ్ తెలియకుంటే ఎక్కడ స్టక్ అయినావు అనుకోండి, అక్కడే ఉండిపోతారు కదా.
అవును. అంతే కదా.
సరైన ప్లాట్ఫామ్ మీకు వస్తేనే మీకు ట్రైన్ దొరుకుద్ది.
అవును.
నువ్వు ఎక్కడో రోడ్డు మీద ఉంటే ట్రైన్ దొరకదు, వస్తా అంటే పోతా అంటే నీకు సౌండ్ వినిపిస్తుంది, నువ్వు మీరు ఎక్కలేరు.
అవును. అవును.
ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మించిన వాళ్ళు కూడా ఏదైనా చిన్న ఉద్యోగాలు ఇరుక్కొని అదే జీవనం గడిపారనుకోండి, మేము అక్కడే హోల్డ్ అయిపోద్ది. అంటే ఏదో ఇంకొక నెంబర్ మీకు సరి జోడి కావట్లేదు, మీకు ఆగిపోతుంది, ఆ నెంబర్ మిమ్మల్ని ఆపుతుంది.
అవును.
అది తెలుసుకోవాలి.
ఓకే.
అది తెలుసుకున్నప్పుడు నీ ఒరిజినల్ నెంబర్ యాక్టివేట్ అవుతుంది.
Okay.
Then you can get a super fast.
Okay.
పదిహేను నిమిషాలు వెళ్ళిపోతాం, రైట్? ఇక్కడ మనకి పక్కన కేతు నెంబర్ ఉంటుంది, ఏడో నెంబర్, రైట్?
ఓకే.
వీళ్ళంతా గ్రహాలు, నెంబర్లు కావి.
అర్థమైంది.
తర్వాత ఇక్కడ ఎనిమిదో నెంబర్ ఉంటుంది శనీశ్వరుడు, పక్కనే వాళ్ళ నాన్నుంటాడు సూర్యుడు నెంబర్ వన్.
ఓ.
పక్కన మనకి శుక్రాచార్యుడు ఉంటాడు, ఈయన రాక్షసుల గురువు. ఈ తొమ్మిది మంది ఉంటారు, రైట్?
Okay.
ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ని డీకోడ్ చేయాలంటే ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి చెప్పండి?
Twenty nine twenty nine zero three nineteen eighty four
Twenty nine zero three nineteen eighty four.
four.
దీంట్లో మనకి ఒక్క సున్నా వచ్చింది మీకు ఇక్కడ, ఆ సున్నా మీకు మిస్ అయింది. తర్వాత ఒక నెంబర్ రెండు సార్లు వచ్చింది, తొమ్మిదో నెంబర్, అక్కడ మీకు స్లాట్ మిస్ అవుతుంది, ఓకేనా?
Okay.
అక్కడ డబల్ సార్ వచ్చింది కాబట్టి ఆ బాక్స్లో రెండు సార్లు వస్తుంది మీ నెంబరు.
Okay.
అప్పుడు ఇంకో బాక్స్ ఖాళీ ఉంటుంది అని అర్థంగా.
అవును.
ఇప్పుడు రెండు చూడండి, ఇక్కడ రెండు వచ్చింది మీకు, తర్వాత తొమ్మిది రెండు సార్లు వచ్చింది, తర్వాత మూడు వచ్చింది. ఓకే, ఇక్కడ సున్నా వచ్చింది, సున్నాకి ప్లేస్ లేదు ఇక్కడ. సో ఒకటి వచ్చింది, తర్వాత మీకు ఎనిమిది వచ్చింది శనీశ్వరుడు, తర్వాత నాలుగో నెంబర్ వచ్చింది, రైట్?
అవును.
సో అసంపూర్ణంగా ఏమున్నాయి మీ ఏడో నెంబర్ లేదు, ఐదో నెంబర్ లేదు, ఆరో నెంబర్ లేదు, రైట్.
ఫైవ్ సెవెన్ సిక్స్. అవును.
ఇప్పుడు మీకు మూడు నెంబర్లు మిస్ అయినాయి, బుధుడు, కేతు, శుక్రుడు మిస్ అయ్యారు.
ఆ త్రీ లేవు. అవును. అవును.
సో కేతు మనం కొంచెం అలా ఇలా అనుకుంటే విజ్డమ్కి సంబంధించిన డెఫిసిట్ పడుతూ ఉంటుంది, కానీ ఐదు ఆరు మాత్రం బిజినెస్ అని డబ్బులకు సంబంధించిన డెఫిసిట్ పడుతూ ఉంటుంది, రైట్?
ఓకే. ఉండాలి. ఓకే. ఓకే.
మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు అయ్యా ఈ శుక్రాచార్యుడు డబ్బులకు సంబంధించిన ఈయన బిజినెస్, మీరు వ్యాపారం చేస్తూ ఉంటారు, హడావుడు హడావుడు ఉంటుంది, అవుతున్నట్టు అలా ఇలా ఏదో అయిపోతుంటుంది.
డబ్బులు వచ్చి డబ్బులు సిక్సా గురుగారు? ఓకే. ఆహా. ఓ.
మీకు నెలసరి చూసేసరికి మళ్ళీ డెఫిసిటే ఉంటుంది. Yes, it is a practical. మీరు నిజమైతేనే చెప్పాలి, అబద్ధం లేదు.
లేదు లేదు.
చూస్తున్న ప్రేక్షకులు కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, రైట్? సో ఆరో నెంబరు డబ్బులకు సంబంధించింది. డబ్బులు మీ దగ్గర రావాలంటే గిల్ల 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 కొట్టుకుంటాయి, వద్దురా బాబు స్వప్న దగ్గరకు వద్దు, అనవసరంగా ఇబ్బంది పడిపోతూ ఉంటాను. సో అలాగ అంటే ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క ప్లానెట్ దాని క్వాలిటీని ఎలా చూపిస్తుందంటే మిస్ అయినప్పుడు మనకు తెలుస్తుంది, అంతే కదా.
ఓకే.
ఏదైనా మనకి లేకపోతేనే దాని వాల్యూ తెలుస్తుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది.
అవును. అంతే కదా గురుగారు. అవును.
సో బ్యాంక్ బ్యాలెన్స్ మీకు నార్మల్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది, నా తొమ్మిది నాలుగో నెంబర్ ఉంది కాబట్టి ఉంటా ఉంటుంది మామూలుగా, కానీ మీరు ఊహించినంత ఉండదు.
ఓకే. <chuckles>
జీరో కాకుండా బ్యాలెన్స్ ఉంటా ఉంటుంది. అది ఇది లేకపోతే జీరో ఉంటుంది. మళ్ళీ నాలుగో నెంబర్ లేదనుకోండి సున్నా, పెద్ద సున్నా ఉంటుంది మీ బ్యాంక్ అకౌంట్లో.
ఓహ్!
ఎప్పుడు ఐదు వందలు ఆరు వందలు మినిమం ఛార్జెస్ కట్టాల్సి వస్తుంది బ్యాంక్ వాళ్ళకి, right?
<chuckles> okay గురుగారు.
So this is the జన్మకుండలి రిపోర్ట్. అంటే మీకు డబ్బులకు సంబంధించిన లైన్ యాక్టివేటెడ్గా ఉండాలి అని అంటే ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనే లైన్ ఉండాలి.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నకు జవాబు, రైట్?
ఓకే. ఆహా! ఆ!
సో ఇది ఉంది అని అంటే మీకు అన్ని అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్.
అంటే డబ్బులకు సంబంధించిన అంటే శరాస్తులకు సంబంధించిన ఎలాంటి డెఫిసిట్ మీకు ఉండదు. సమయానికి డబ్బులు దొరుకుతూ ఉంటాయి,
ఓకే. హ్మ్.
వేసుకోవడానికి ఉంగరాలు ఉంటాయి, మంచిగా తాడు ఉంటుంది, బంగారం ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్ని వెసులుబాటు ఉంటుంది అనమాట.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. బావుంటుంది.
ఓకే, రైట్.
హ్మ్.
సో ఇలా మనం జన్మకుండల రిపోర్ట్ డికోడ్ చేయొచ్చు.
ఓకే.
ఎప్పుడైనా మీ డేట్లో ఏది లేదో తెలుసుకోవాలంటే ఏ గ్రహం లేదో తెలుసుకుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మీకు, రైట్?
అవును. హ్మ్.
సో దీనికి రిలేషన్ చేసిన నెంబర్లు ఉంటాయి, కెరీర్కి సంబంధించిన నెంబర్లు ఉంటాయి, ఆరోగ్యానికి సంబంధించిన నెంబర్లు ఉంటాయి, ఇవన్నీ కూడా అష్టైశ్వర్యాలు, ఆనందాలు అన్నీ మీ లైఫ్లో సంబంధించిన అంత స్ట్రక్చర్ అంతా దీంట్లో ఇమిడించబడి ఉంటుంది.
ఓకే. అవును. అవును.
సో కాబట్టి ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకొని ఏ ఏ నెంబర్ మీకు లేదో దాన్ని ఎలా రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి అది మేము చేయగలం.
హ్మ్.
ఇప్పుడు మీకు ఐదో నెంబర్ ఆరో నెంబర్ మిస్సింగ్ ఉంది, దీన్ని ఎలా రీఇన్స్టాలేషన్ చేయాలి దాన్ని మేము వివరిస్తాం.
మీరు చెప్పారు. అవును గురుగారు. హ్మ్. హ్మ్.
అలా మీరు దాన్ని పట్టుకున్నారనుకోండి ఆటోమేటిక్గా దూసుకుపోవచ్చు.
ఓకే.
ఓకే, మళ్ళీ ఇరవై తొమ్మిది అంటే మీ జన్మ సంఖ్య వచ్చేసి పదకొండు అంటే రెండు, మీరు ఎప్పుడు మంచిగా నవ్వుతూ ఉంటారు, తర్వాత అందరు నా వాళ్ళే అనుకుంటూ ఉంటారు.
ఓకే. హ్మ్. అవును.
రెండో నెంబర్ చంద్రుడి నెంబర్ అంటారు దీన్ని.
ఓకే. హ్మ్.
మంచిగా అందంగా ఉంటారు ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు. మనసు కూడా చాలా అందంగా ఉంటుంది, మనుషులే కాదు మనసు కూడా చాలా అందంగా ఉంటుంది.
ఆహా!
ఎవరిని దూరం చేసుకోరు, ఎవరు కొంచెం చికాకు పడ్డా కూడా ఏమంటే కన్సిడర్ చేసేస్తారు, ఏదో జరిగిపోయిందిలే అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
దగ్గర పట్టింపుగా తీసుకొని ఏ నేను కూడా కత్తి తీసుకొని వస్తా పొడి చేసుకుని ఇట్లా ఉండదు. ఓకే, అందరిని బట్టిగానే ఫరిగివ్ చేస్తూ అంటారు.
అవును.
అంటే దీన్ని తల్లి లాంటి మనసు అంటారు అనమాట.
ఓకే.
అందరినీ ప్రేమగా చూస్తూ ఉంటారు, అన్నీ కూడా వాళ్ళకి మీకు సంబంధించిన వాళ్ళకి అన్నీ సక్రమంగా సమకూరుస్తూ ఉంటారు టైంకి అన్నీ.
అవును.
ఓకే, సో మీకు ప్రయాణం అన్నా కూడా బాగా ఇష్టం ఉంటుంది, ప్రకృతి అన్నా కూడా బాగా ఇష్టం ఉంటుంది. సో ఇలా మీకు సో అంటే ఈ నెంబర్స్ ఎప్పుడు కూడా తప్పు చెప్పలేదు మేడం, సాధ్యపడదు తప్పు చెప్పడానికి.
అవును. అదే.
ఎందుకనంటే ఇప్పుడు ఏదన్నా అంటే ఏదో మసిపుటి మారేడుకాయ చేసి ఏదో చెప్పొచ్చు, కానీ ఈ నెంబర్లు కదా వీటిని ఎలా తప్పు చెప్తాం?
అదే. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు five plus five is equal to ten అంతే కదా.
అదేగా. అవును.
మళ్ళీ దాన్ని లెవెన్ అంటే నమ్ముతారా మీరు?
అదే. కాదు కదా!
పక్కోళ్ళు ఏమంటే వస్తాయి ఎట్లా అంటారండి లెవెన్, వాడికి సంబంధం లేకుండా ఆర్గ్యుమెంట్ చేస్తాడు, ఇది తప్పు అంటాడు.
అవును. ఓకే. హ్మ్.
కాబట్టి న్యూమరాలజీలో తప్పు తప్పుగా చెప్పాలి, ఒప్పును ఒప్పుగా చెప్పాలి, అబద్ధం చెప్పడానికి అస్సలు సాధ్యపడదు.
అవును. అవును.
కాబట్టి నెంబర్ యొక్క క్వాలిటీస్ మీరు ఎప్పుడైతే పట్టుకుంటారో, మీ నెంబర్ ఏందో మీరు పట్టుకుంటారో అద్భుతంగా దూసుకుపోవచ్చు.
అవును.
మిమ్మల్ని ఆపడానికి ఎలాంటి ఉండదు. సేమ్ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి డైలాగ్, మననే ఆర్డర్ ఆపేది, దూసుకుపోవచ్చు.
ఓకే. హ్మ్. ఆపేది. అంతే.
Yes,
yes గురుగారు చాలా బాగా చెప్పారు. విన్నారు కదండి, మన జన్మకుండలు బట్టి ఏ నెంబర్ అయితే మిస్ అయిందో దాన్ని రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలో గురుగారి సలహా మీరు తీసుకోవచ్చు. సో గురుగారిని కాంటాక్ట్ చేయటానికి కింద ఇస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే గురుగారు.
thank you, thank you everyone.